Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు వేడి వేడిగా chat అలాగే masalapuri బండి మీద బయట అమ్ముతారు కదా, ఆ స్టైల్లోనే చేసి చూపిద్దామని చేస్తాను. అది ఇప్పుడు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడు మన కరోనా టైంలో బయటకు వెళ్ళడం కుదరట్లేదు కదా, ఇంట్లోనే తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తీసుకుంటారు. ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చేసి చూపిస్తాను. Chat తయారు చేసుకోవడానికి మనం ముందుగా బంగాళదుంపలు ఉడికించి పెట్టుకోవాలి. అలాగే బఠానీలు, శనగలు కూడా ఉడికించి పెట్టుకోవాలి. టమాటా ముక్కలు, ఇది ఉల్లిపాయలు కచ్చాబిచ్చాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని ముందుగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి ముందు ఆయిల్ వేసుకుని. చూడండి, కరివేపాకు ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసుకుందాం. కరివేపాకు ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఆ బౌల్లోనే మనం పల్లీలు వేపుకొని ఫ్రై చేసుకుందాం. వీటిని కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, పల్లీలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. పల్లీలు కరివేపాకు ఇలా ప్లేట్లో తీసుకుని వాటిని చల్లారనిద్దాం. ఇప్పుడు ఇందులో మనం మసాలా ముద్ద వేసుకుందాం. అంటే ఉల్లిపాయలు నేను కచ్చాబెచ్చాగా బాగా మెత్తగా కాకుండా ముక్కల్లా కాకుండా గ్రైండ్ చేసుకున్నాను. వీటిని ఇప్పుడు వేసి ఫ్రై చేసుకుందాం. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం టమాటా పేస్ట్ వేసుకుందాం. నేను ఒక టమాటాని బాగా పేస్ట్లా చేశాను. ఆ పేస్ట్ని ఇందులో వేసుకుందాం. దీన్ని కూడా బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుందాం. ఇది కూడా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మీద మూత పెట్టి బాగా మగ్గనిద్దాం.
అది మగ్గిలో మనం బంగాళదుంపల్ని స్మాష్ చేసుకుందాం. వీటిని ఉడికించి పెట్టుకున్నాం కదా, వీటిని ఇలా స్మాష్ చేసుకుందాం. చూడండి, బంగాళదుంపలు ఇలా స్మాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బఠానీలు, శనగలు. నేను శనగలు పిల్లలు విడిగా తీసుకోవాలని ఇలా chat చేయడానికి తీసుకున్నాను. మీరు బఠానీతో చేసుకుంటే సరిపోతుంది. శనగలు ఆప్షన్ మాత్రమే. నేను కొద్దిగా కావాలని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా స్మాష్ చేసుకున్నాను. ఇది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం స్మాష్ చేసుకున్నాం కదా బంగాళదుంప వేసుకున్నాం. దీన్ని బంగాళదుంప వేసుకున్నాం కదా, అందులోనే మనం శనగలు, బఠానీలు కూడా స్మాష్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకుందాం. నేను మొత్తం అన్నీ చేసుకోలేదు, కొన్ని ఉంచుకున్నాను. వీటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. దీన్ని ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా గరం మసాలా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. దీన్ని ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు అందులో బఠానీలు, శనగలు వదిలేసాం కదా, అవి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుందాం. దీన్ని ఒకసారి కలిపి దీన్ని మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనిద్దాం. చూడండి, ఇది అయిపోయింది. ఇలా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు అందులో మనం chat మసాలా వేసుకుందాం. ఇది chat మసాలా పౌడర్, ఇది వేసుకుని కలుపుకుందాం. అందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుని మూతెట్టి ఒక 2 మినిట్స్ ఉంచుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, chat రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బౌల్లో ఎలా సర్వ్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, chat ఎలా నేను బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా సర్వ్ చేస్తాను చూడండి. ఇందులో మనం టమాటా ముక్కలు వేసుకుందాం. అలాగే వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, అవి వేసుకుందాం. కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అది ఇలా నలిపి వేసుకోవాలి. అందులోనే కొత్తిమీర, కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా నిమ్మరసం, అలాగే ఇందులో ఈ చిప్స్, ఇవి బయట దొరుకుతాయి, మీరు తీసుకోండి. చూడండి, వేడివేడిగా chat రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడు మీకు దీంతోపాటు masalapuri కూడా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మసాలాపూరికి నేను పూరీలు ముందే ఫ్రై చేసి తీసుకున్నాను. ఇవి బయట దొరుకుతాయి, మనం ఆయిల్లో వేపుకుంటే సరిపోతుంది. పూరీలు తీసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం స్టఫ్ చేసుకుందాం. ముందు అన్నిటికీ హోల్స్ చేసుకుందాం. ఇలా హోల్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కో దాంట్లో మనం chat వేసుకుందాం. మీరు తినడం బట్టి కొద్దిగా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం టమాటా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసిన కరివేపాకు అన్నిటిలో కొద్ది కొద్దిగా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. అన్నిటిలో ఆనియన్స్ వేసుకోండి. అలాగే పల్లీలు, ఇప్పుడు అన్నిటిలో కొద్ది కొద్దిగా సాల్ట్ చిటికెడు, అలాగే కొద్ది కొద్దిగా కారం, మరీ ఎక్కువ వద్దు, వేసేమన్నా వేసినట్టు కొద్ది కొద్దిగా వేసుకోండి. అలాగే chat మసాలా, నిమ్మకాయ రసం, వాటిపైన చిప్స్ వేసుకుందాం. ఓకే, ఇప్పుడు వీటిపైన కొద్దిగా మళ్ళీ chat వేసుకొని కొత్తిమీర వేసుకుందాం.
ఓకే, వేడివేడిగా masalapuri కూడా రెడీ అయిపోయింది. chat మరియు masalapuri రెడీ అయిపోయింది. చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయాలి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.